అందరికీ నమస్తే. ముందుగా డైనమిక్ మధుర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న వ్యూవర్స్ అందరికీ శ్రీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనం ఈ డైనమిక్ మధుర్ యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతి సంవత్సరం సమ్మర్ హెల్దీ ప్రికాషన్స్ ఏవైతే చెప్పుకుంటూ ఉంటామో అందులో భాగంగా ఇప్పుడు కొన్ని హెల్తీ టిప్స్ని విందాం. ఏదైతే సమ్మర్ అనగానే అధిక ఎండలు, ఏప్రిల్ మే మాసంలో చాలా అధికంగా ఎండలు ఉంటాయి కాబట్టి ఈ ఏప్రిల్ మాసంలోనే స్కూల్కి సమ్మర్ హాలిడేస్ అయితే ఇస్తూ ఉంటారు. ప్రతి ఇళ్లలో స్కూల్ గోయింగ్ చిల్డ్రన్స్ అయితే ఒకరిద్దరు అయితే ఖచ్చితంగా ఉంటారు. ఈ ఏప్రిల్ మాసంలో ఖచ్చితంగా స్కూల్కి అయితే సమ్మర్ హాలిడేస్ అయితే ఇస్తారు. ఈ సమ్మర్ హాలిడేస్లో మీ పిల్లల్ని ఈ హెల్దీ ప్రికాషన్స్, ఈ టిప్స్ ఖచ్చితంగా ఫాలో అవుతే ఖచ్చితంగా ఈ సమ్మర్ హీట్ స్ట్రోక్కి కావచ్చు, సన్ స్ట్రోక్కి గురి కాకుండా మీ పిల్లలు చాలా ఆరోగ్యంగా ఉండే ఆస్కారం అయితే అధికంగా ఉంటుంది. ఏవి వాడాలి, ఏవి తినాలి, ఏవి తినకూడదు, ఎలా ఉంటే బాగుంటుంది అనే ఈ టిప్స్ మీరు ఖచ్చితంగా ఫాలో అవుతే మాత్రం ఖచ్చితంగా మీ పిల్లలు అనారోగ్య బారిన పడకుండా అయితే ఉంటారని తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఆ టిప్స్ ఏంటో ఇప్పుడు చెప్తాను. చిన్న పిల్లలకి తగినంత వాటర్ అనేది సరిగ్గా తీసుకోరు. వాళ్ళకు దాహం వేసినప్పుడు మాత్రం వాటర్ని వెతుకుతూ ఉంటారు, వాటర్ని అడుగుతూ ఉంటారు. ఖచ్చితంగా సమ్మర్లో విరివిగా దొరికే పళ్ళల్లో ఉన్న వాటర్ కంటెంట్ ఉన్నటువంటి, అధికంగా వాటర్ కంటెంట్ ఉన్నటువంటి ఫ్రూట్స్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. అందులో వాటర్ మిలన్ కావచ్చు, అలాగే కోకోనట్ వాటర్ కావచ్చు, మజ్జిగ కావచ్చు. మీ చిన్నారులో మాల్ న్యూట్రిషన్ డెఫిషియన్సీ రాకుండా ఉండాలంటే చిరుధాన్యాలలో చేసినటువంటి జావా కావచ్చు, చిరుధాన్యాలతో చేసినటువంటి లిక్విడ్స్ కావచ్చు, పండ్ల రసాలు కావచ్చు, ఇలాంటివన్నీ విరివిగా తినిపిస్తూ ఉండాలి. అలాగే ఎండ తీవ్రత ఉన్నటువంటి ఆ టైంలో ఎండకు ఎక్స్పోజ్ కాకుండా, సన్లైట్కి ఎక్స్పోజ్ కాకుండా, ఎండ తీవ్రత తగ్గి ఉన్నప్పుడు ఆ టైంలో ఖచ్చితంగా గ్రౌండ్కి తీసుకెళ్లి ఆడిపించడము, ప్లే గేమ్స్ అనేటివి ఆడిపించడం వల్ల శారీరకంగా మానసికంగా ఉత్సాహంగా ఉండే అవకాశం అయితే అధికంగా ఉంటుంది. ఇవి ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఎందుకంటే చిన్న పిల్లల్లో కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, మనిషి శరీరంలో తగినంత ఉండాల్సిన వాటర్ కంటెంట్ బాడీ శరీరంలో లేకపోతే, శరీరంలో మనకి తగినంత నీరు శాతం లేకపోతే, ఎలక్ట్రోలైట్స్ లేకపోతే, ఒక పర్సెంట్ డిహైడ్రేషన్ వల్ల, ఒక పర్సెంట్ వాటర్ శాతం తగ్గడం వల్ల ఖచ్చితంగా మనిషి శరీరంలో డిహైడ్రేషన్ ఏర్పడుతుంది. అలాగే దాహం అనేది ఏర్పడుతుంది. ఇదే స్థాయి ఒక మూడు నాలుగు వెళ్ళిపోతే ఖచ్చితంగా సన్ స్ట్రోక్, హీట్ స్ట్రోక్కి వచ్చే అవకాశం అయితే అధికంగా ఉంటుంది. పదే పదే మీ పిల్లలు వాటర్ తీసుకోకపోతే ఖచ్చితంగా వాటర్ కంటెంట్ ఉన్నటువంటి బార్లీ జ్యూస్ కావచ్చు, బార్లీలో నానబెట్టినటువంటి నీళ్ళని కావచ్చు, అలాగే కోకోనట్ వాటర్ కావచ్చు, మజ్జిగ మాత్రం చాలా చాలా బెస్ట్ అనొచ్చు. సమ్మర్లో పాలు, టీ, కాఫీస్ ఇవన్నీ అవాయిడ్ చేసి మజ్జిగ మాత్రం ఖచ్చితంగా మజ్జిగలో ఇంత సాల్ట్ వేసి ఇస్తే మీ పిల్లలు బాడీలో ఉన్నటువంటి ఎలక్ట్రోలైట్స్ కావచ్చు, గట్ ప్రాబ్లం రాకుండా ఖచ్చితంగా నివారించే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పొచ్చు. ఇవి సమ్మర్లో తీసుకోవాల్సిన మీ చిన్నారులు అంటే స్కూల్ గోయింగ్ చిన్నారులకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఇవి అసలు తీసుకోకూడనివి ఏంటో ఇప్పుడు మనం చూద్దాం.
సమ్మర్ అనగానే పిల్లలు చాలా ఇష్టపడేది ఏంటంటే ఐస్ క్రీమ్లు. రంగురంగుల కలర్ కలర్స్ మిక్స్ చేస్తూ ఆ ఐస్ క్రీమ్స్ కావచ్చు, కూల్ డ్రింక్స్ కావచ్చు, పెప్సీ, కోలా ఇలాంటివి ఎన్నో రకరకాలైనటువంటి మజా మార్కెట్లో ఐస్ కూల్ ఉండేటివి చాలా విరివిగా దొరుకుతూ ఉంటాయి. ఇవి మీ పిల్లలకి చాలా అన్హెల్దీ ఫుడ్. ఎందుకంటే ఈ ఫుడ్ ఇందులో కేవలం షుగర్ కంటెంట్ మాత్రం చాలా అధికంగా ఉంటుంది. అలాగే రసాయనికమైనటువంటి కలర్స్, కెమికల్స్ అనేటివి ఇందులో కలర్స్ మిక్స్ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా మీ చిన్నారుల్లో అనారోగ్య సమస్యల్ని మీరే డబ్బులు ఇచ్చి కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా ఇవి మాత్రం అవాయిడ్ చేయాల్సినవి. కూల్ డ్రింక్స్ కావచ్చు, అలాగే టీ, కాఫీ డ్రింక్స్ ఏవి మీ పిల్లలకి, స్కూల్ గోయింగ్ చిన్న పిల్లలకి ఇవ్వకూడదు ఇవ్వకపోవడం మంచిది. అలాగే అలాగే కలర్ఫుల్గా కనిపించే ఏవైతే లాలీపాప్స్ కావచ్చు, చాక్లెట్స్ కావచ్చు, ఇతర మైదాతో చేసినటువంటి ప్యాకెట్ ఫుడ్స్ ఇవి కూడా అవాయిడ్ చేస్తే మంచిది. మసాలా చాలా కంటెంట్ ఎక్కువ ఉంటుంది, దానిలో మసాలా ఫుడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అవి వేయడం వల్ల జిఐ డిస్టర్బెన్స్ మీ పిల్లలకి చాలా ఎక్కువ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. వామిటింగ్స్ మోషన్స్ కూడా అయ్యే ఛాన్సెస్ అధికంగా ఉంటుంది. సమ్మర్లో వామిటింగ్ మోషన్స్ అయితే అతి తొందరగా వాళ్ళు డిహైడ్రేషన్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇలాంటి ప్రమాదాలకి గురి కాకుండా మీ పిల్లలు ఉండాలంటే ఖచ్చితంగా ప్యాకెట్ ఫుడ్ అవాయిడ్ చేయాలి. ఈ కలర్ఫుల్గా కనిపించే ఏవైతే ఐస్ క్రీమ్స్ కావచ్చు, రంగురంగులుగా కనిపించే చాక్లెట్స్ కావచ్చు, మైదాతో చేసినటువంటి ఏ ఫుడ్ అయినా సరే ప్యాకెట్ ఫుడ్ ఇవి ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి సమ్మర్లో. సమ్మర్లో కాదు, ఖచ్చితంగా ఎప్పటికీ మీ పిల్లలకి ఇవ్వకపోవడమే మంచిదని చెప్తుంది WHO. మరి ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా పిల్లలకి జ్వరాలు వస్తున్నాయంటే ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్ అనేది సమ్మర్లో ఒక మెయింటైన్ అయ్యేటట్టు చూసుకోవాలి. రూమ్ టెంపరేచర్ ఎలా మెయింటైన్ చేసుకోవాలనేది ఇప్పుడు ఈ చిన్న టిప్స్ ద్వారా మీకు వివరిస్తాను. రూమ్కి రూమ్లో ఎక్కువ టెంపరేచర్ ఉంటుంది అని మీకు అనిపించినప్పుడు, అప్పుడు ఫ్యాన్లు కానీ కూలర్ కానీ అన్నీ హీట్ అవుతున్నాయి అనిపించినప్పుడు మీకు కిటికీల్లో ఒక తడిగుడ్డని కిటికీ లోపల కానీ కిటికీ బయట కానీ తడిగుడ్డ వేయడము, అలాగే రూమ్లో నాలుగు మూలల్లో ఒక వాటర్ అనేది ఓపెన్గా ఒక టబ్బులో వాటర్ పోసి ఓపెన్గా చేసి పెట్టడము, అలాగే అక్కడ ఉన్నటువంటి సీలింగ్ ఫ్యాన్ కానీ ఆన్ చేసి పెడితే కాసేపటికి రూమ్ టెంపరేచర్ అనేది మెయింటైన్ అవుతూ ఉంటుంది. ఇళ్లలో రూమ్ టెంపరేచర్ ఎక్కువ ఉండడం వల్ల కావచ్చు, పిల్లలకి ఖచ్చితంగా ఈ హీట్ స్ట్రోక్స్ కావచ్చు, హీట్ వల్ల ఖచ్చితంగా ఫీవర్స్ అనేది వస్తుంది. చిన్నపిల్లలకి ఏదైతే ఐదారు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి జ్వరం వస్తే ఫస్ట్ స్పాంజింగ్ అనేది ఖచ్చితంగా చేయాలి. తడిబట్ట తీసుకొని తూడడం, ఒళ్ళంతా స్పాంజింగ్ చేయడం వల్ల బాడీలో ఉన్న టెంపరేచర్ కూల్ అవుతుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ మీ పిల్లలకి, స్కూల్ గోయింగ్ చిల్డ్రన్స్ కావచ్చు, అంతకంటే బిలో చిన్న పిల్లలకి, బిలో చిల్డ్రన్స్ ఎవరైతే మీ ఇంట్లో ఉంటారో ఖచ్చితంగా ఇలాంటి చిన్న చిన్న ఈ హెల్తీ టిప్స్కి అయితే ఖచ్చితంగా పాటిస్తే మీ ఈ సమ్మర్లో జరిగే అనర్థాలని, కలిగే ముప్పులని, అలాగే అనా అనారోగ్య సమస్యల్ని నివారించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరి ఇళ్లలో చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా పేరెంట్స్ అనేది అబ్జర్వేషన్లో ఉండాలి. పేరెంట్స్ జాగ్రత్తగా ఈ సమ్మర్ని పిల్లలకి ఎలాంటి అనారోగ్య సమస్యలకి గురి కాకుండా చూస్తారని ఆశిస్తున్నాను. ఈ టిప్స్ ఈ ఛానల్ ద్వారా అందివ్వడం నాకు చాలా సంతోషాన్ని అయితే ఇస్తుంది. అలాగే ఈ ఈ వీడియోలో ఉన్నటువంటి కంటెంట్ మీకు ఉపయోగపడిందని నేను ఆశిస్తున్నాను. మరొక మంచి కంటెంట్లో మరొక నెక్స్ట్ వచ్చే వీడియోలో కలుసుకుంటాను. అంతవరకు నమస్తే, బాయ్, గుడ్ లక్ ఫ్రెండ్స్. జై హింద్, జై భారత్.